ఆంధ్రప్రదేశ్కి అతిపెద్ద ముప్పు పొంచి ఉందా? వాస్తవానికి అన్ని విషయాల్లో కూడా ఏపీ విషయంలో కూడా ఒక పెద్ద అనుకూలత ఉంది. తరచూ దాన్ని పాలకులు గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. దేశంలో గుజరాత్ తర్వాత అతిపెద్ద తీర ప్రాంతం ఏపీకే ఉంది. 9 జిల్లాలను ఆనుకుని 1000 కిలోమీటర్ల మేర సముద్ర తీరం ఉంది. ఇది అభివృద్ధి పరంగా ఏపీకి ఎంతో మేలు చేసేదిగా ఉంటుంది అనేది పాలకులు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఎక్కడైతే సముద్ర తీరం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. ఇది చరిత్రలో రుజువైన సత్యం. ఆ విధంగా ఏపీకి ఎంతో భవిష్యత్తు ఉంది. అయితే ఇదే సమయంలో ప్రతికూలత కూడా ఉంది. అదేంటి అంటే అతిపెద్ద తీరం వల్ల పెనుముప్పు రాబోతోంది అనేది. ఇప్పుడు అంటే వాస్తవానికి ఈ భూగోళం పెనుతాపానికి గురవుతుందట. దాంతోపాటుగా ప్రకృతి పరంగా అనేక మార్పులు కూడా సంభవిస్తున్నాయి. అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షాలు, తుఫానులు, అలాగే సునామీలు, ఇలా ఒకటి కాదు ఎన్నో సవాళ్ళు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా తీర ప్రాంతం కలిగిన రాష్ట్రాలు ప్రాంతాలకు రాబోయే ఒక రకంగా కాలం గడ్డు కాలం అని చెప్తున్నారు. తీవ్రమైన వాతావరణ మార్పులు, పరిస్థితుల వల్ల సముద్ర మట్టం బాగా పెరుగుతోంది. దానివల్ల తీరానికి భారీ కోతలు కూడా ఎదురవుతున్నాయి. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మరింత పెరిగే ప్రమాదం ఉంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. తీర ప్రాంతాలు కోతలకు గురి కావడమే కాదు, సముద్ర మట్టాలు బాగా పెరిగితే సమీపంలో ప్రాంతాలన్నీ కూడా నీట మునుగుతాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎదురవుతున్న పెనుముప్పు అయినప్పటికీ దేశంలో ఉన్న తీర ప్రాంత రాష్ట్రాలకు గట్టి హెచ్చరికగా భావిస్తున్నారు. ఇదే తీరున సముద్ర మట్టాలు పెరిగితే ఏపీలో ఏకంగా 282 తీర ప్రాంత గ్రామాలకు ప్రమాదకర గంటికలు మోగే అవకాశం ఉంది అనేది. ఈ ముప్పు వల్ల ఈ ప్రాంతాల్లో నివసించే ఏకంగా 10 నుంచి 15 లక్షల మంది ప్రజల జీవితాలు కూడా ఆందోళనలో పడతాయి అని అంటున్నారు. అందువల్ల వీరిని పెద్ద ఎత్తున రానున్న కాలంలో సురక్షితమైన ప్రాంతాలకు తరలించాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రజలను తరలించే వారికి వేరే చోట శాశ్వతంగా ఉపాధి అవకాశాలు కల్పించడం అన్నది రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక పెను సవాల్గా కూడా మారే అవకాశం ఉంది. అయితే ఏపీ ప్రభుత్వానికి అధికారులు ఇచ్చిన నివేదికలు కూడా ఉన్నాయి. దీంతో ఏపీలో మొత్తం తీర ప్రాంతాల్లో 32% కోతకి గురవుతున్నట్లు గుర్తించారట అధికారులు. ఏపీలో గతంతో పోలిస్తే ఇటీవల సంవత్సరంలో పెద్ద ఎత్తున కోతలు తీరంలో కనిపిస్తున్నాయని కూడా చెప్తున్నారు. సముద్రం కోతకు గురవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే సముద్రపు అలలు తాకిడితో పాటు ఆధునిక మానవ జీవితంలో జరుగుతున్న కార్యకలాపాల వల్ల కూడా తీరం ఒత్తిడికి గురవుతుంది. ఇక సముద్రాల నీటి మట్టం అంతకంతకు పెరిగిపోతోంది, తీరం కోతకు గురవుతోంది. దాంతో ఆయా ప్రాంతాల్లో ఇక మీదట జనజీవనం కష్టతరం అవుతుందట. అందుకోసం అక్కడి ప్రజానికం కోసం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఒక దీర్ఘకాలిక ప్రణాళిక చేయాల్సి ఉంటుంది అనేది అక్కడ అధికారులు సైతం ఆలోచిస్తున్నారు. తీర ప్రాంతాల్లో రక్షణ కోసం నిర్మాణాలు చేపట్టాలి. అలాగే కోతలు వీలైనంత వరకు తగ్గించేలాగా నివారణ చర్యలు చేపట్టాలి. అలాగే ముంపు ప్రాంతాల ప్రజలకు శాశ్వత నివాసాలు కూడా కల్పించాలి. వాతావరణంలో మార్పులు భారీగా చోటు చేసుకుంటున్న క్రమంలో ప్రభుత్వాలు ఈ విషయం మీద ఎప్పటికెప్పుడు అంచనా వేసుకుంటూ లాంగ్ టర్మ్ పాలసీలతో ముందుకు సాగాల్సిన అవసరం అయితే ఉంది అంటున్నారు. మరి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం అనేది, ఏది ఏమైనా ఒక పెను ముప్పు అయితే పొంచి ఉంది ఏపీకి అనే ప్రమాద గంటికలైతే వినిపిస్తున్నాయట.